చిన్న పిల్లల వంటకాలు. అటుకులు అరటిపండు పాయసం. ఆహార పదార్థాలు: పొడి చేసిన అటుకులు వంద గ్రాములు, చక్కెర ఇరవై గ్రాములు, పాలు యాభై మిల్లీలీటర్లు, అరటిపండు సగం లేదా యాభై గ్రాములు. తయారు చేసే విధానం: అటుకుల పొడిని పాలల్లో కలపండి. గుజ్జుగా చేసిన అరటిపండును కలపండి. అన్నింటినీ చక్కటి మిశ్రమంలా కలిపి తినిపించండి. చిన్నపిల్లల వంటకాలు. రాగి లడ్డు. ఆహార పదార్థాలు: రాగిపిండి యాభై గ్రాములు, బెల్లం యాభై గ్రాములు, పల్లీలు పదిహేను గ్రాములు, నూనె ఐదు మిల్లీలీటర్లు. తయారు చేసే విధానం: రాగిపిండిని ఇరవై నిమిషాలు ఆవిరిపై ఉడికించాలి. పల్లీలను వేయించి పై పొట్టు తీసి మెత్తగా పొడి చేయాలి. బెల్లంను ముదురు పాకం వచ్చేలా తయారు చేయాలి. ఉడికించిన రాగి పిండిని, పల్లీల పొడిని, నూనెను పాకంలో వేసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఆ మిశ్రమంతో లడ్డూగా చుట్టాలి.